ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, చూడగానే నా బంగారు విగ్రహాన్ని ఒక్కసారైతే తాకు తల్లి, నీకు లక్షల్లో డబ్బు నీ చేతికి అందబోతుంది, నిర్లక్ష్యం చెయ్యకు అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం లేక బాధపడుతూ ఉంటారు కదండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారనమాట గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine double one three two three zero. మీకు ఎలాంటి సమస్య ఉన్నా అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్య ఉన్నా సరే గురువు గారు ఖచ్చితంగా మనకు పరిష్కారం అనేది ఉన్నది ఉన్నట్లుగా చెప్తారనమాట. మీరు ఒకసారి గురువు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నీకు ఆర్థిక సమస్య ఎంతో ఎక్కువైందని నాకు ఎన్నో రోజుల నుంచి చెప్తూనే ఉన్నావు. నేను కూడా ప్రతి సమస్యకు పరిష్కారం చెప్తూనే ఉంటాను. ఈరోజు నువ్వు నా బంగారు విగ్రహాన్ని తాకావు కదా, నీకు జీవితంలో ఇప్పటి నుంచి ఖచ్చితంగా బంగారు భవిష్యత్తు లాంటి జీవితం నీకు ప్రసాదించబోతున్నాను. అది ఎలా అని నువ్వు అనుకుంటూ ఉంటావు కదా. ఇన్ని రోజులు నువ్వు ఏ సమస్యతో అయితే సతమతమవుతూ బాధపడుతున్నావో ఆ సమస్య నుండి నీకు విముక్తి కలుగుతుంది. కోరికలు నెరవేరినప్పుడు మనసు చాలా బాధగా ఉంటుంది కదా. ఎంత కాదనుకున్నా నీకు బాధ ఉంటుంది. ఇక ఈ బాధ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు ఆర్థికంగా ఎంతో ధనం అనేది నేను ఇవ్వబోతున్నాను. నీకు అవసరమైనటువంటి నీ కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా నువ్వు సుఖంగా ఉండేటువంటివి లాభాన్ని అయితే నువ్వు పొందుతున్నావు. ఈ తండ్రి నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో ఎలాంటి బాధలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. నిన్ను, నీ కుటుంబాన్ని ఎన్ని సమస్యలు చుట్టుముట్టాయో, ఎన్ని బాధలు పడ్డారో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. అప్పుల బాధల వలనే కదా మీకు ఇన్ని సమస్యలు. ఆ అప్పుల బాధ నుంచి ఖచ్చితంగా విముక్తి కలిగేలా నీకు ఒక ఉపాయం చెప్తాను. నువ్వు ఏదైనా సోమవారం రోజు శివుని గుడికి వెళ్ళి ఆ శివునికి ఎంతో ఇష్టమైన కొబ్బరికాయను సమర్పించు. శివుడికి ఎంతో ఇష్టమైన గంగా గంగాభిషే గంగాజలంతో గంగాభిషేకం చెయ్యి. ఖచ్చితంగా శివుడు ఉప్పొంగిపోయి నువ్వు అనుకున్న సమస్యలన్నిటినీ తీరుస్తాడు. నువ్వు కోరుకున్న కోరికలన్నిటినీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఈ చిన్న పని చేసి నువ్వు ఎవరితో మాట్లాడకుండా ఇంటికి తిరిగిరా. ఖచ్చితంగా ఇలా నువ్వు ఒక ఐదు వారాలు చెయ్యి. లేకపోతే నువ్వు చేయలేను అంటే ఒక్క వారమైనా, అది సోమవారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయాన నువ్వు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని చెప్తున్నాను.
నువ్వు అడుగుతున్న కోరికలన్నిటికీ కూడా నేను తీరుస్తాను. కొంచెం ఓపికతో ఉండు. శ్రద్ధ సబూరి అనేది ప్రతి మనిషికి చాలా అవసరం కదా. ఇప్పుడు నీకు కష్టం వచ్చిందంటే ఆ కష్టంతో పాటు సంతోషం కూడా వస్తుందని మర్చిపోవద్దు. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఎవరిలో అయితే మార్పు రావాలని అనుకుంటున్నావో ఆ బంధంలో ఖచ్చితంగా మార్పు వచ్చేలా నేను చేస్తాను. ఎంతోమంది స్నేహితులను, ఎంతోమంది ఆత్మీయులను కలిసి వచ్చావు కదా. వారిలో కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు, మరికొంతమందితో బాధాకరమైన రోజులు గడిపావు, ఇంకొంతమందితో నీ మనసుని ఎంతో గాయపరిచారు, ఇంకొంతమంది అయితే నిన్ను పైకి ఎదగనీయకుండా క్రిందికి లాగేవారు కూడా ఉన్నారు. ఇలా ఎన్నో అనుభవాలు నీ జీవితంలో నువ్వు చాలా చూశావు. ఇప్పటి నుంచి కొంచెం ఓపికతో ఉండాలి మరి, ఎందుకంటే నీకున్న కర్మలన్నీ తొలగిస్తున్నాను కాబట్టి. నువ్వు కొంచెం ఓపికతో ఉంటే కనుక నిన్ను బాధ పెట్టే ప్రతి ఒక్కరూ కూడా నీ కర్మలకు వాళ్ళ భాగాలుగా పంచుకున్నారని గుర్తుపెట్టుకోండి. నిన్ను ఎవరైతే ఏడిపించాలో వాళ్ళే తిరిగి వాళ్ళ కర్మను వాళ్ళే కొని తెచ్చుకున్నారని భావించండి. కాబట్టి అలాంటి వాళ్ళకి నువ్వు కృతజ్ఞత చెప్పాలి. ఇలా నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు. ఇక నీకు రాబోయే రోజుల్లో నువ్వు తలెత్తుకొని బ్రతికేలాగా జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు తలదించుకొని ఎంతో భయంతో కన్నీరు పెట్టుకుంటూ ఉండేదానివి కదా. కానీ ఇప్పుడు నీకు ఏ విషయమైనా సరే నువ్వు వెళ్ళి ధైర్యంగా ఎదుర్కొనేంత ధైర్యం నీకు ఇచ్చాను. ఖచ్చితంగా నీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. నీకు త్వరలో ఆర్థిక సహాయం ఖచ్చితంగా చేకూరుతుంది. అది ఎలాగో నువ్వే చూస్తావు కదూ. విజయం సాధిస్తావు. నాపై నమ్మకం నీకు ఖచ్చితంగా కలుగుతుంది. నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా ఈ బాబా ఉన్నారని ఎప్పటికీ నువ్వు మర్చిపోవద్దు. అన్ని దాంట్లలో విజయాన్ని ఖచ్చితంగా నువ్వు చవి చూస్తావు. ఆర్థికంగా ఎలా ధనం వస్తుందని నువ్వు నన్ను ప్రశ్న వేయచ్చు. ఖచ్చితంగా నువ్వు చేస్తున్న ఆ పనిలోనే ఎంతో వృద్ధి చెంది అంచెలంచెలుగా ఎదిగి నీకు ధనలాభం అనేది చేకూరుతుంది. అప్పుడు నీకున్న అప్పులన్నీ నువ్వు తీర్చుకోవచ్చు. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కోసం కూడా కొంత ధనాన్ని దాచిపెట్టుకోవచ్చు. ధనం వచ్చిన తర్వాత ఎలాంటి ఖర్చులు పెట్టకుండా నువ్వు ధనాన్ని పోగు చేసుకోవాలి మరి. ఇక నువ్వు ఎప్పటికీ కూడా అవమానాల్ని కూడా దాటుకొని బ్రతికే రోజులు వచ్చాయి. ఎప్పుడు కూడా పై చేయిగానే ఉంటుంది. దాన ధర్మాల్లో నువ్వే ముందు ఉంటావు. ఇప్పటి వరకు నేను ఎవరినైతే అవమానించి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళే నిన్ను తల దించుకునేలాగా చేస్తాను. ఇక నుంచి నా బిడ్డవైన నువ్వు తల ఎత్తుకొని గర్వంగా బ్రతకబోతున్నావమ్మా. నిన్ను నమ్మి చాలామంది బ్రతుకుతున్నారు. నువ్వు ఎప్పుడు కూడా నమ్మకం అనే ఆయుధాన్ని వదులుకోవద్దు. ఎవరి మీద ఆధారపడొద్దు. నీకు తోడుగా ఈ సాయి ఉన్నాడని ఎప్పటికీ మర్చిపోవద్దు. నా చేయి పట్టుకొని నడువు. నీకు మంచి దారిని నేను చూపిస్తాను కదా. విజయం కోసం పోరాడు. నువ్వు తోడుగా ఈ సాయి తండ్రి నీకున్నాడని ఆనందంగా ప్రశాంతంగా ఉండాలని నేను నీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను.
ఇక నీకు రాబోయే రోజుల్లో అన్నీ మంచి రోజులే. నువ్వు తలెత్తుకొని బ్రతికేలాగా జీవించబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు తలదించుకొని ఎంతో భయంతో కన్నీరు పెట్టుకుంటూ ఉండేదానివి. కానీ ఇప్పుడు ఏ విషయమైనా సరే నువ్వే వెళ్ళి ధైర్యంగా ఎదుర్కొంటావు, గర్వంగా బ్రతుకుతావు. నీకు ఎలాంటి సమస్య ఉన్నా ఈ బాబా పరిష్కరించబోతున్నాడని నువ్వు ధైర్యంగా ఉండు. అసలు ఎవరు చెప్పారు కష్టం వచ్చినా ఇలానే ఉండిపోమని? ధైర్యంగా బ్రతకాలనే మాట నీకు ఎవరు చెప్పరు. ఎందుకంటే నిన్ను ఎప్పుడు కష్టాల్లోనే చూడాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను చూసి ఎంతోమంది నవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ ఆటలన్నీ నేను కట్టి పెడతాను. వాళ్ళను ఒక మంచి గుణపాఠం వచ్చేలాగా నేను చేస్తాను. వాళ్ళని నేను అస్సలు బాధ పెట్టను. కానీ వాళ్ళకు ఎలా గుణపాఠం చెప్పాలో నాకు బాగా తెలుసు. నీకైతే నువ్వు ఊహించుకొని ఎవరో చెప్పిన మాటల్ని నువ్వు చూడకుండా నమ్మకుండా ఎప్పుడు కూడా ఇలా ఉండకూడదు. నువ్వు చూస్తేనే నమ్మాలి ఏ విషయమైనా. నీకు ఎవరైనా చెబితే నువ్వు అసలు నమ్మకూడదు. నువ్వు పడి ఎన్నో ఇబ్బందులు పడ్డావు కదా, ఇక నుంచి నీ జీవితం అంతా సంతోషంగా మార్చుకోవాలని చెప్తున్నాను. నువ్వు బయటికి వస్తేనే కదా నీకు జీవితం అంటే ఏంటో తెలిసేది. ఎప్పుడు ఇంట్లో ఉండడం వలన నీకు ఎవరి మీద నమ్మకం కుదరక ఎవరు ఎవరు ఎలాంటి వారో తెలుసుకోలేక చాలా బాధపడుతూ ఉంటావు. ఒకసారి బయటి ప్రపంచాన్ని చూస్తేనే నీకు ఎవరు ఎలాంటి వారు, ఎలా బ్రతకాలి జీవితంలో, ఎలా ధైర్యంగా ముందడుగు వేయాలి అనే మాట నీకు అర్థమవుతుంది. నీకు ఇప్పటి నుంచి నేను ఆర్థికంగా ఎంతో సహాయం చేస్తాను. నువ్వు సుఖ సంతోషాలతో ఎప్పుడు ఉండాలని మన బాబాగారి మనకు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.